మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున జియో నెంబర్ 46 ఏదైతే రద్దు చేయాలని చెప్పి మోతీలాల్ నాయక్ అనే జేఏసీ విద్యార్థి తన పోరాటాన్ని కొనసాగిస్తున్నాడో దానికి మద్దతుగా నిలబడ్డాము. గత 8 రోజుల నుంచి అతను ఎంతో కష్టపడి 46 అనే దాన్ని రద్దు చేయాలని, దాన్ని సాధించాలని చెప్పి ఎంతో కష్టపడుతున్నాడు. ఆయన తీసుకెళ్లి గాంధీ ఆసుపత్రిలో ఉండగా కూడా పిక్ చేసి ఈ యొక్క ఏదైతే పోరాటాన్ని ఉందో దాన్ని అణచివేయాలని చెప్పి ఈ ప్రభుత్వం చూస్తోంది. అది కాకుండా ప్రభుత్వం వాళ్ళు ఎవరన్నా ఒక మీడియేటర్గా పంపించి ఏం కావాలి, ఏం కోరికలు ఉన్నాయి, ఏం డిమాండ్లు ఉన్నాయి అనేది తెలుసుకుని దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ విద్యార్థులు ఏదైతే ఉందో ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వం తమకు మద్దతుగా నిలబడాలి అనే ఒక కోరికతో మాత్రమే వారు ఈ పోరాటానికి సిద్ధపడ్డారు. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, వీళ్ళకి మద్దతుగా నిలబడి ఆ జీవో 46 రద్దు చేయడం కానీ, లేకపోతే ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఇప్పుడు 1:100 రేషియోలో ఇంటర్వ్యూస్ జరగాలి అనేది ఒక డిమాండ్ ఉంది. ఆ డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేయడం కానీ ఇప్పుడు కాకపోతే ఏ రోజు చేస్తారు అనేది ఒక క్లారిటీ కూడా కావాలి. ఎందుకంటే వచ్చే ముందర హండ్రెడ్స్ కాదు థౌజండ్స్ ఆఫ్ ప్రామిస్లు చేసుకుంటూ వస్తున్నారు ప్రతి ప్రభుత్వం అంతే. అది కాంగ్రెస్ అవనండి, బీఆర్ఎస్ అవనండి, బీజేపీ నుండి ఎవరన్నా కానీ పార్టీలకు అతీతంగా మేము ఒక విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున విద్యార్థులకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ముందరకు వచ్చాం. ఈరోజు మేము పోరాటం చేయడానికి కూడా అక్కడికి వెళ్ళలేదు. ఆయన్ని కలిసి మీరు ఈ పోరాటాన్ని విరమించి, ఎందుకంటే ఆయన అమర నిరాహార దీక్ష అని చెప్పి కూర్చున్నారు. చనిపోతే ఈ రోజుల్లో వచ్చేది ఉంటుందా లేదా అనేది ఎవరికీ తెలియదు. కానీ మీరు విరమించుకుని అందరం కలిసి పోరాడదాం అనే ఒక్క విషయాన్ని విన్నవించడానికి మేము అక్కడికి వెళ్ళాం. ఆయన కలవడం కూడా జరగలేదు. మమ్మల్ని ఏదో దొంగలో లేకపోతే నక్సలైట్లో లోపలికి వచ్చిన విధంగా మమ్మల్ని వ్యాన్లు ఎక్కించుకుని తీసుకొచ్చారు. మేము కోరుకునేది ఒకటే, విద్యార్థులకు న్యాయం జరగాలి. 46 జీవో ఏదైతే ఉందో అది రద్దు చేయడం కానీ, డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ కానీ ఫుల్ఫిల్ చేయాలి. ఎప్పుడు చేస్తారు, ఎన్ని రోజులు టైం పడుతుంది, మీరు చేస్తే కనుక ఏ విధంగా చేస్తారు, ప్రతిదానికి కూడా శ్వేతపత్రాన్ని విడుదల చేస్తుంటుంది గవర్నమెంట్, ఇది జరిగింది అది జరిగిందని. ఈ ఒక్క విషయం మీద మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదల్లా ఒక్కటే, మీరు కూడా ఒక క్లారిటీ తోటి ఒక లెటర్ని మీరు ఇష్యూ చేయండి. శ్వేతపత్రాన్ని ఏదైతే ప్రతిదానికి విడుదల చేస్తారో ఈ జీవోని రద్దు చేస్తున్నారా లేకపోతే విద్యార్థులకి న్యాయం జరిగే విధంగా చేస్తున్నారా? ఈరోజు ఎంత అసౌకర్యం కలిగిందంటే అటు విద్యార్థులకి ఇటు మంచి కోరుకునే రాజకీయ నాయకులకి వారికి సపోర్ట్ చేసేదానికి అందరికీ ఇబ్బంది కలిగించారు. ఇటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వానికి ఎటువంటి సమస్య లేకుండా ఉండాలి అంటే ఒక కార్యాచరణ ముందుకు తీసుకొచ్చి మీరు ఎప్పుడు ఏం చేస్తారు అనేది పబ్లిక్గా అందరికీ తెలిసేటట్టుగా, మీడియా ప్రతినిధులు ఇంతమంది ఉన్నారు, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, అందరి ముందర తెలియజేయండి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విద్యార్థి వెళ్ళడు, మీరు మంచి చేసినన్ని రోజులు చేస్తారు. మేము సునీల్ అన్న గారి నేతృత్వంలో ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ నడుస్తోంది. మేము ఇది ఇదే విధంగా నడిస్తే కనుక మేము రేపు తెలంగాణ బంద్కి పిలుపునివ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సింది విద్యార్థులకు న్యాయం జరగడం మాత్రమే. ఇదే మా కోరిక. జై.